ఏంది లైవ్ యాక్షన్ BalayyaBabu గారితో.
ప్రేక్షకులందరూ మీకోసం.
Yeah, hi, hello to everybody. మన ఆట చెడుగుడు.
బాబు, మీరు కూడా ఆడేవాళ్ళ కబడ్డీ కాలేజ్ రోజుల్లో?
ఆడేవాడిని. ఈ ఆటతోనే మొదలైంది. అంటే అన్ని ఆటలు ఆడేవాడిని. మొదటి పోటీ ఈ ఆటతోనే.
అంటే మీరు రైడరా, డిఫెండరా, లేకపోతే టాక్లింగ్ బాగా చేసేవాళ్ళ?
అదే అవుతే రైడర్ అండి, అవుతే రైడర్.
సినిమాలో మీ డైలాగులతో గూస్ బంప్స్, ఇక్కడ ప్రతి 30 సెకండ్లకి మీరు వచ్చారు కాబట్టి ఇవాళ goose bumps.
Thank you, thank you.
So me favourite dialogue మన తెలుగు టైటాన్స్కి ఏముంటుంది?
ఒకటనేం చెప్పాలి ఇప్పుడే?
మేబీ నాకు ఎవరు వచ్చినా వాళ్ళకే రిస్క్.
నాకు ఎవరు ఎదురొచ్చినా వాళ్ళ రిస్క్, నేను ఎవరు ఎదురుకెళ్ళినా వాళ్ళకే రిస్క్.
అండ్ సార్, మీరు మాకు ప్రీ షోలో చెప్పింది ఒక మాట చాలా నచ్చింది. అంటే ఫ్యూచర్ జనరేషన్ని ఇన్స్పైర్ చేయడానికి వచ్చాను, జస్ట్ not ఇక్కడ స్టేడియంకి రావడానికి that main reason అన్నారు. Sir, love it sir.
ఆయన ఎప్పుడు 2 జనరేషన్ల ముందు ఆలోచిస్తారండి. ఎప్పుడు he'll keep inspiring the present generation and the future generation. That is what he is.
Thank you, thank you.
Generation X star అయినా అంతే.
Sir, ఈ player last season Telugu Titans ఆడున్నాడు, బెంగళూరు బుల్స్ ఆడుతున్నాడు.
Oh,
జాస్ ఇక్కడ ట్యాకిల్ చేయడంలో సక్సెస్ అయింది తెలుగు టైటాన్స్. సార్, మీరు అబ్రకదబ్రా అనగానే ఒక ట్యాకిల్ అయితే చేశారు. మీ మరొకసారి మంచి
one more revival. Yeah, points. ప్రజలు ఎంతమంది ఆడియన్స్ వచ్చారు to encourage the game, our players and the game. నాలాగా నేను కూడా వచ్చింది మన వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి అండ్ గేమ్ని ఎంకరేజ్ చేయడానికి. అండ్ ఆడియన్స్ అంతా కూడా so much of so jubilant. ఇక్కడ ఇంకా సంక్రాంతి అవలా, సంక్రాంతికి కొనసాగింపే అనిపిస్తుంది.
డెఫినెట్లీ సార్, ఎందుకంటే తెలుగు టైటాన్స్ విజయం సాధించాలంటే ఇలాంటి క్రౌడ్ ఉండాలి, ఇలాంటి ప్లేస్లో మీరు ఉంటే బాగుంటది. అదే జరుగుతుంది ఇక్కడ.
అయ్యో, all are also big players, played for the state, played for the country.
Thank you, thank you sir.
Yeah, so all are inspiration to me.